అమరావతి రాజధానిలో ఎర్రబాలెం మనం చూస్తున్నాం. ఇండస్ట్రియల్ పార్క్ రోడ్డు డైరెక్ట్గా ఇటు వెళ్తే ఇండస్ట్రియల్ పార్క్ అనమాట. ఇవన్నీ చిన్న చిన్న కుటీర పరిశ్రమలు మనకు కనిపిస్తాయి. పీవీసీ పైపులు, కుర్చీలు, ప్లాస్టిక్ పరిశ్రమలు ఇవన్నీ కూడా చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఈ ప్రాంతంలో ఇండస్ట్రియల్ కారిడార్ అన్నమాట. ఇది అమరావతిలో ఎర్రబాలెంలో చూస్తున్నాం మనం. అమరావతి రాజధాని ఎర్రబాలెం గ్రామంలో ఈ ఇండస్ట్రియల్ కారిడార్ చూడొచ్చు. ఈ కొండ ప్రక్కగా ఇవన్నీ కూడా చిన్న చిన్న కుటీర పరిశ్రమలు అన్నమాట. ఈ రోడ్డు నేషనల్ హైవేగా అభివృద్ధి చేస్తారు త్వరలో. E11, N3 ఈ రోడ్లు కూడా రాజధాని నుంచి ఎర్రబాలెం గ్రామాలు కలుస్తాయి అన్నమాట. ఈ విధంగా ఎర్రబాలెం నీరుకొండ లింకేజీ ఉండే నేషనల్ హైవే E11 road ఈ రోడ్డుగా అభివృద్ధి చేస్తారు. ఈ రోడ్డు ఇటు నుంచి ఎయిమ్స్ హాస్పిటల్ వైపుగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇప్పుడు మనము ఇండస్ట్రియల్ కారిడార్ నుంచి ఎర్రబాలెం ఊళ్ళోకి వస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే ఎర్రబాలెం మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు మనం. ప్రాథమిక ఆరోగ్యశాల ఇవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. బ్యాంకులు ఉన్నాయి, ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి. ఇండస్ట్రియల్ కారిడార్, ఇండస్ట్రియల్ ఎస్టేట్ అంటారు. చిన్న చిన్న కుటీర పరిశ్రమలు, ప్లాస్టిక్ పరిశ్రమలు అన్నీ కూడా ఈ ప్రాంతంలో చాలా ఉన్నాయి. పీవీసీ కంపెనీలు ఉన్నాయి. అభివృద్ధి చెందే దిశగా ఈ ప్రాంతంలో చిన్న కుటీర పరిశ్రమల కేంద్రంగా ఈ ఎర్రబాలెంలో మనం చూడొచ్చు అనమాట. ఇవన్నీ లోన ప్లాస్టిక్ చైర్స్ ఇవన్నీ కూడా తయారవుతూ ఉంటాయి. ఈ ప్రక్కగా నేషనల్ హైవే E11, E13 connectivity ఉండే విధంగా, అంటే ఎర్రబాలెం నుంచి ఎయిమ్స్ హాస్పిటల్ వరకు ఈ లైన్ కలుస్తుందన్నమాట. నేషనల్ హైవే రావటం, అంగన్వాడీ కేంద్రం చూడండి, ఇది ఎర్రబాలెం అంగన్వాడీ కేంద్రం, సుందరి నగరు. ఇక్కడ మినరల్ వాటర్ సిస్టమ్ కూడా ఉంది, మినరల్ వాటర్ కూడా దొరుకుతుంది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది, కేంద్ర ప్రభుత్వం వారి ఆరోగ్య కేంద్రం ఉంది. చూడండి, ఇది ఆయుష్మాన్ భవ ఆరోగ్య కేంద్రం. ఏదైనా అభివృద్ధి చెందుతున్న ఎర్రబాలెంలో ఏ ఆసుపత్రులు కానీ స్కూళ్ళు కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి దిశగా మనం చూడొచ్చు అన్నమాట. కొండ ప్రక్కనే కనిపిస్తుంది చూడండి, ఇది ఆయుష్మాన్ భవ హాస్పిటల్. ఇటు నుంచి మనం ఎర్రబాలెం ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. బ్యాంకులు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇటు నుంచి డైరెక్ట్గా ఊళ్ళో మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. రోడ్ని డైరెక్ట్గా వెళ్ళిపోతే అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు. ఎడం చేపు యూటర్న్ తీసుకున్నట్లయితే మనం మెయిన్ రోడ్ని మంగళగిరి కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇండస్ట్రియల్ కారిడార్, ఇండస్ట్రియల్ ఎస్టేట్ అంటారు ఇవన్నీ. అంటే పరిశ్రమల కేంద్రం ఈ ప్రాంతంలో ఉందన్నమాట. ఇప్పుడు ఎర్రబాలెం ఊళ్ళోకి వచ్చేసాం మనం. ఇటు నుంచి మనం స్కూల్ అనమాట, ఇది ప్రాథమిక పాఠశాల స్కూలు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం వెళ్తే అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు.
ఇది ఎర్రబాలెం ప్రధాన కూడలి ప్రాంతం, మెయిన్ సెంటర్ అనమాట, మెయిన్ రోడ్ సెంటర్. ఇటు నుంచి ఎడం వెళ్ళినట్లయితే మనం మంగళగిరి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా అయితే అమరావతి రాజధాని శాసనసభకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ విధంగా ఎర్రబాలెం గుంటూరు నుంచి విజయవాడ నుంచి రావడానికి ఇటు నుంచి కూడా చాలామంది రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఎర్రబాలెం రామాలయం, శివాలయం ఇవన్నీ ఇక్కడే కనిపిస్తూ ఉంటాయి చూడండి. భావనారాయణ స్వామి దేవాలయం ఇవన్నీ కూడా ఈ సెంటర్లో మనం చూడొచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే రాజధాని, కుడివైపు తిరిగితే మనం ఉండవల్లి వెళ్ళిపోవచ్చు. పెనుమాక రోడ్డు అనమాట ఇది. ఎర్రబాలెం నుంచి ఇటు కుడి చేయి వెళ్తే పెనుమాక రోడ్డు, డైరెక్ట్గా ఉండవల్లి వెళ్ళిపోవచ్చు ఇటు నుంచి. ఈ రోడ్డు చూశారు కదా, ఇది డైరెక్ట్గా పెనుమాక ఉండవల్లి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. మనం ఎడం చేయి వెళ్తే శాసనసభ అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు అనమాట. ఎర్రబాలెంలో ఇది చెరువు అనమాట, నల్ల చెరువు సెంటరు. ఈ చెరువు చుట్టూ ఫెన్సింగ్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని గతంలో మనం అనేక వీడియోల్లో కూడా చెప్పాము. అయితే ఇటీవల కాలంలో ఈ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. చుట్టూ ప్రమాదభరితంగా ఉందని గతంలో కూడా ఇక్కడ చాలామంది రైతులు, ప్రజలు చాలామంది బాటసార్లు కూడా చెప్పారు. చుట్టూ ఇప్పుడు ఫెన్సింగ్ వేశారు. ఇటీవల ఈ నెలలోనే ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ చుట్టూ ఫెన్సింగ్ వేయటం వల్ల కొంత బాటసార్లకు కానీ వాహనదారులకు కానీ కొంత ఉపయోగకరంగా ఉందని చెప్తున్నారు. ఇటీవల కాలంలో వేశారు. ఇది ఎర్రబాలెం చెరువు అన్నమాట. ఇది ఆ కనిపించే కొండ పెనుమాక కొండ, ఆ పక్కనే ఉండవల్లి పెనుమాక అటుగా చూడొచ్చు. మనం ఎర్రబాలెం నుంచి రాజధాని వైపుగా వెళ్తున్నాం. అంటే ఎర్రబాలెం, వెంకటపాలెం, మందడం, రాజధాని అమరావతి వెళ్ళిపోవచ్చు అనమాట ఇటు నుంచి. ఈ రోడ్డును కూడా వెడల్పు చేస్తారని చెప్తున్నారు. అభివృద్ధి చెందుతున్న గ్రామాల్లో ఎర్రబాలెం కూడా ఒకటి చెప్పచ్చు. ఎర్రబాలెంలో ఎక్కువ రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. బీర సాగు విత్తనాలు, బీర వంగడాలు ఈ ఎర్రబాలెంలో ఎక్కువగా వ్యాపారం జరుగుతూ ఉంటుంది. సుదూర ప్రాంతాల నుంచి చాలామంది రైతులు కూడా ఇక్కడికి వచ్చి కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈ ఎర్రబాలెంలో ఫ్లైయాష్ బ్రిక్స్, సిమెంట్ పరిశ్రమల ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అంటే సిమెంట్ కిటికీలు, దర్వాజాలు, సిమెంట్ సంబంధించిన వస్తువులన్నీ కూడా ఎర్రబాలెంలో తయారవుతూ ఉంటాయి. దానికి కూడా ప్రత్యేకంగా ఇక్కడ చెప్పుకోవచ్చు. కేంద్రంగా కనిపిస్తుంది. చాలా పరిశ్రమలు ఉన్నాయి ఇక్కడ, సిమెంట్ సంబంధించిన వస్తువుల తయారీ పరిశ్రమలు. ఈ విధంగా ఎర్రబాలెం కుటీర పరిశ్రమలు ఎక్కువగా కేంద్రంగా ఉంది. ఎర్రబాలెం శివారు ప్రాంతం, పొలాలు అన్నమాట ఇవన్నీ. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం కృష్ణాయపాలెం వెళ్ళిపోవచ్చు. ఈ పొలాల నుండి ఇటుగా వెళ్తే కృష్ణాయపాలెం వెళ్ళిపోవచ్చు. ఇది నేషనల్ హైవేగా అభివృద్ధి చేస్తారు. N11 రోడ్డు అనమాట ఇది. ఎర్రపాలెం నీరుకొండ కలిసే రోడ్డు అనమాట. నీరుకొండ నుంచి వచ్చే నేషనల్ హైవే ఇక్కడ కనెక్టివిటీ జరుగుతుంది. నేషనల్ హైవే ఈ రోడ్డుతో లింకు కలుపుతారన్నమాట. నేషనల్ హైవే E11 Errabalem Neerukonda linkage అనమాట ఇక్కడ.
అమరావతి రాజధానిలో ఎర్రబాలెం అభివృద్ధి దిశగా మనం చూస్తున్నాం. భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే గ్రామాల్లో ఎర్రబాలెం ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఎన్నో ప్రత్యేకతలు ఉండే ఎర్రబాలెం కానీ చెప్పవచ్చు. ఒక విజ్ఞాన నగరంగా ఏర్పాటు కానుంది. టూరిజం హబ్గా కూడా ఏర్పాటు కానుంది. ఇండస్ట్రియల్ కారిడార్గా ఏర్పాటు కానుంది ఎర్రబాలెం. ఈ విధంగా కొన్ని పరిశ్రమలు కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తారని చాలామంది చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందే గ్రామాల్లో ఎర్రబాలెం ఒకటిగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఆ కనిపించే కొండ పెనుమాక కొండ. అటు నుంచి అటు మనం పెనుమాక వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతం మనం ఎర్రబాలెం E11 రోడ్లో ఉన్నాం. E11 N3B ఇక్కడ నుంచే ప్రారంభమవుతాయి అన్నమాట. ఎర్రబాలెం అమరావతి రాజధానిలో చూస్తున్నాం.